ప్రెగ్నెన్సీలో pigmentation చాలా కామన్గా చూస్తూ ఉంటాం కదా. ఈ pigmentation అసలు ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే, ఈ pigmentation మెయిన్గా మెలనిన్ ప్రొడక్షన్ అనేది ప్రెగ్నెన్సీలో ఎక్కువగా ఉండటం వల్ల వస్తుందన్నమాట. సో ఇది ఫిజియోలాజికల్, అంటే ఇది బాడీలో న్యాచురల్గా జరిగే ప్రాసెస్సే, దీనికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటి అంటే దీనికోసం కంగారు పడి కెమికల్స్ కానీ cosmetics, స్టెరాయిడ్స్ ఉన్న క్రీమ్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకండి. మెయిన్గా ఇది డయాబెటీస్ ఉన్నా కానీ, థైరాయిడ్ ఉన్నా కానీ, ఓవర్ వెయిట్ ఉన్నా కానీ వస్తుంది కాబట్టి ఇవి కొంచెం కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోవటం ఒకటి మెయిన్. అండ్ sun exposure వల్ల ఇది పెరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు sun exposure మెయిన్గా పీక్ sun exposure ఉండే టైంలో like eleven to two o'clock మధ్యలో వీలైనంత వరకు ఎండకు వెళ్లకుండా చూసుకోండి. ఇన్ కేస్ వెళ్ళినా కానీ సన్ ప్రొటెక్షన్ కోసం స్కార్ఫ్ కానీ, స్పెక్టకిల్స్ కానీ, అంబ్రిల్లా ఇలాంటివి వాడుకుంటూ ఉండండి. అండ్ వైటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మజాతి పండ్లు కానీ, మొసంబి లాంటివి ఎక్కువగా తీసుకోండి. వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. సో న్యాచురల్గా pigmentation అనేది రావటం తగ్గించుకోవచ్చు. ఇన్ కేస్ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీ తర్వాత యూజువల్గా విత్ ఇన్ వీక్స్లో ఇది జనరల్గా తగ్గిపోతుంది. మ్యాక్సిమం సిక్స్ మంత్స్లో ఆల్మోస్ట్ ఇది తగ్గిపోతుంది అనమాట. సో ప్రెగ్నెన్సీలో pigmentation కోసం కంగారు పడి cosmetics, క్రీమ్స్ వాడకండి. న్యాచురల్గా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? Thank you.